తనకు తానే ముఖ్యమంత్రిని కానని చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అని ప్రకటించుకున్నారు. ఇక ఆకస్మికల తనిఖీల పేరుతో అధికారులను హడలెత్తిచ్చారు. చంద్రబాబుకు గ్లామర్ లేదు, కానీ తన రాజకీయ చాణక్యంతో పలుమార్లు ఒంటి చేత్తో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తేగలిగారు. ఎన్టీఆర్ నుంచి పార్టీని జన చేతుల్లోకి తీసుకున్న కార్యకర్తలను, నందమూరి కుటుంబ సభ్యులను ఒప్పించి మెప్పించగలిగారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత నూతన ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు. ఆయనను ప్రజలు ఎంచుకున్నది కూడా ఆయన నాయకత్వం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానన్న నమ్మకమే. అందుకే ప్రజలు గెలిపించారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్నప్పటికీ రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేయలేకపోయారు. అందుకు తగిన సమయం లేదని ఆయన చెప్పిన కారణాన్ని జనం నమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే హైదరాబాద్ నుంచి రాజధానిని అమరావతికి తరలించడంతో పాటు పోలవరం ప్రాజెక్టు పనులను వేగవంతం చేసినా అనేక కారణాలతో జాప్యం జరగడంతో ప్రజలు కూడా చంద్రబాబు చెప్పిన మాటలను విశ్వసించారు. ఇప్పుడు చంద్రబాబు మరోసారి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిపోయింది. అయినా చంద్రబాబు మార్క్ పాలన ఇప్పటివరకు ప్రారంభం కాలేదన్న అభిప్రాయం ప్రజల్లో కనబడుతుంది. సంక్షేమ కార్యక్రమాలను ఆలస్యంగా అమలు చేయడమే కాకుండా అభివృద్ధి పనులకు కూడా వేగంగా చేయలేకపోవడంతో కొంత భిన్నమైన అభిప్రాయాలు ఏర్పడ్డాయి. కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత పేరెన్నిక గల పరిశ్రమలు ఏపీకి రాలేదు. అలాగే అమరావతి రాజధాని నిర్మాణ పనులు ప్రారంభమైనా అవి పూర్తవుతాయో లేదో తెలియడం లేదు.